ఒక్కొక్క నియోజకవర్గంలో డెబ్బై ఎనభై వేల ఒక్క పడ్డాయి ఇక్కడ కూడా రమేష్ గారిని మీరు ఎంపీగా గెలిపించారు అనిత గారిని ఎమ్మెల్యే గెలిపించారు మామూలు మెజార్టీ గారు కళ్ళ గిరిజన మెజార్టీతో గెలిపించారు అందుకే నేను కూడా మీ రుణం తీర్చుకోవాలని నేనుగా ఇక్కడికే వచ్చా నేను ఏంటో అందరికీ విద్యుత్ చేస్తున్నా భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి మీ రుణం తెచ్చుకుంటాం రోజు మీరు చూస్తే ఒక పక్క తెలుగుదేశం ఇంకొక జనసేన ఇంకొక బిజెపి మూడు పార్టీలు కూడా కోటలుగా ఏర్పడి ఎన్డీఏ మనం ముందుకు పోయాం మీరు చూస్తే ఏదైతే అరాచకాలు చేసిన వ్యక్తిని తప్పులు చేసిన వ్యక్తిని ప్రజాకోట్లో ఏ విధంగా శిక్షించారో మొన్న ఎన్నికలకు ఉదాహరణ మాత్రం ఎవరైనా సరే రాజకీయాల్లో రుణ దిగితే వాళ్ళని కరెక్ట్ చేసిన శక్తి మా ప్రజానికానికి ఉంది అదే మొన్న జరిగింది ఈరోజు మేము విమోసార్లు అందరం చెప్పాం ప్రజలు గెలవాలి రాష్టం వెలుగుకోవాలి ప్రజలు గెలిచారు గెలిపించారు రాష్టం వెలుగొక్కోవడానికి మా బాధ్యత మేము చేస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నా ఇటీవల మూడు వాస్తవ పత్రాల్ని ఏదైతే వైట్ పేపర్లు మూడు పబ్లిసైజ్ చేశాను నేను అందులో పోలవరంలో ఉంటుంది ఈరోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది రాజునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పండు చేసిన ఐదేళ్ల గురి ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏసిన దొంగలు అక్కడే ఉంది ఏం తను ఒక్క ఇటుకేమైనా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేశారా అని నేను అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దివ్యారు గుంతలు తీశారు బాగు చేయలేదు కానీ గుంతలు తీసే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డె రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాఫామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిని కలిపేశారు కాఫర్ డ్యాములు డ్యామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్ కు నీళ్ళు కావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడొస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీలు తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే ఈ రోజు ఇక్కడికి వస్తానని ఉంటే ఆలోచించాను పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకో పక్కన అక్కడనే పుష్కర లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూస్తే పోలీస్ పోలీసు సరవాల్సిన పని లేదు ఆ లీడర్స్ బట్టి అక్కడ నిలబడుకుంటారు మీరు అనవసరం గొడవలు చేయించాలి మనకు ముందు పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళం ఇప్పుడు అదనంగా గవర్నమెంట్ పోలీసులు కూడా ఉంటారు మన లీడర్స్ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోండి ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను నా ఆలోచన ఏంటంటే గోదావరి నీళ్లు అనకాపల్లి జిల్లాకు రావాలి గోదావరి నీళ్లు వస్తున్నాయి కానీ విశాఖపట్నం పూర్తిగా తాగేదానికి కానీ